ఎస్ఆర్ రంగనాథన్ 133వ జన్మదినోత్సవం జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం. నిజాం కాలంలో అతి పురాతనమైన మొట్టమొదటి లైబ్రరీ హైదరాబాద్ అఫ్జల్ గంజ్ లో ఏర్పడింది. గత ముఖ్యమంత్రి పెద్దాయన 18,000 బుక్కులు చదివిన గ్రంథాలయాలు మాత్రం అభివృద్ధికి నోచుకోకపోవడం దురదృష్టకరం. గత పాలకుల నిర్లక్ష్యం వల్ల లైబ్రరీ మరుగున పడింది. లైబ్రరీలో ఉన్న ఉద్యోగులు అన్ని సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తానని హామీ ఇస్తున్నాం. అందరి ఉద్యోగులతో పాటు లైబ్రరీలో పనిచేస్తున్న ఉద్యోగులకు 1వ తారీఖు వచ్చేలా చూస్తాను. రానున్న భవిష్యత్తు తరాలకు అనుగుణంగా లైబ్రరీని తీర్చిదిద్దుకుందాం. గత చరిత్రలు తెలుసుకోవాలంటే పుస్తకాలు చదవడం మంచిది. దేశంలో తెలంగాణ లైబ్రరీ ముందుండే విధంగా తాను కృషి చేస్తా. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్య, ఉపాధి, వ్యవసాయానికి, ఆరోగ్యానికి పెద్దపీట వేసిందన్నారు.
ఏ పోస్టులు ఏ క్యాడర్కి సంబంధించి ఖాళీ ఉన్నాయో వాటి వివరాలన్నీ ఇచ్చినట్టయితే తప్పకుండా ప్రభుత్వం తరఫున జాబ్ క్యాలెండర్ పెట్టించే విధంగా చర్యలు తీసుకుంటాం గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా అనే మాట మనవి చేస్తూ, జీతాలు కూడా 1వ తారీఖున పడడానికి, సెస్ మీ దగ్గరికి రావడానికి ఎంతో గొప్ప. ప్రభుత్వం ఒకవేళ మిగతా అవసరాలకు వాడుకున్న జీతభత్యాలు, గ్రంథాలయాల మినిమం మెయింటెనెన్స్ కు సంబంధించి తప్పకుండా మీ నిధులు మీకు ఏ విధంగా రాగలుగుతాయో ప్రయత్నం చేస్తాననే మాట మనవిస్తూ, హైదరాబాద్ సంబంధించి తప్పకుండా ఈ రోజు బయలు పోగానే అది కూడా ఒక లిఖితపూర్వకంగా కాగితమేండి. దాని మీద జిహెచ్ఎంసీ అధికారులను వెంటనే సూచన చేసి గ్రంథాలయ సెస్ వసూలు చేయబడినటువంటి దానిలో ఇమీడియట్ గా వాళ్ళ అవసరాలకు ఎంతో కొంత కేటాయించమని చెప్పే మాట కూడా చెప్తాననే మాట ఈ సందర్భంగా మనవి చేస్తాను. తప్పకుండా రంగనాథన్ గారు మనకి ఏ విధంగా స్ఫూర్తి ఇచ్చినారో, ఇవాళ గ్రంథాలయాలకు సంబంధించి ప్రతి మండలం కావచ్చు, ప్రతి మున్సిపాలిటీ కావచ్చు, లేదా విద్యా కేంద్రాలైనటువంటి కొన్ని ప్రాంతాల్లో అదనంగా ఈ గ్రంథాలయాలు ఏర్పాటు చేసి మారుతున్న కాలానికి అనుగుణంగా సాంకేతికమైనటువంటి అంశం ద్వారా జోడించుకొని మరి భవిష్యత్తు ప్రజలకు ఉపయోగపడేటువంటి గ్రంథాలయాల రూపకల్పన చేయాల్సిందిగా నేను రియాజ్ గారిని కోరుతూ, ప్రభుత్వం సానుకూలంగా ఉంటుంది. విద్య, వైద్యము, వ్యవసాయానికి సంబంధించిన దాంతో ఉపాధి అవకాశాలు మెరుగుపరిచేటువంటి ఆలోచనతోటి ఈ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. కాబట్టి తప్పకుండా గ్రంథాలయాలు దానికి వేదిక కావాలని కోరుకుంటూ, తప్పకుండా ఈ రోజు గ్రంథాలయ పాలకుల దినోత్సవం సందర్భంగా గ్రంథాలయాలు మన భవిష్యత్తు ఉనికికి గత చరిత్రను అందించేటువంటి ఒక పెద్ద పెద్ద కేంద్రాలుగా ఎప్పుడు కానీ చరిత్రలో ఈ రోజు ఈ కార్యక్రమం భవిష్యత్ తరానికి తెలవాలంటే గ్రంథాలయము దానికి సంబంధించిన ఒక చరిత్ర ఉండాల్సిందే. లేకపోతే మనం ఈ రోజు ఎవరం కూడా గత చరిత్రకు చెందిన జ్ఞానం మన దగ్గర లేకుండా ఉంటుండే. మనం ఇలా గత చరిత్ర గురించి జ్ఞానం ఉంది అంటే మనకు సంబంధించి అన్ని కూడా వేదికలుగా లైబ్రరీని ఉపయోగించుకున్నాం. ఈ రోజు సరే గూగుల్లో రావచ్చు, లేకపోతే అనేకమైనటువంటి సాంకేతికమైన అంశాలు వచ్చినా బేసిక్ గా ఆనాటి వాస్తవ చరిత్ర తెలుసుకోవాలంటే మళ్ళీ పుస్తకం పఠనం చేయాల్సిందే అనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఉద్యోగస్తుల సమస్యలు, నియామకాలు, నూతన గ్రంథాలయాల ఏర్పాటు మూడు ప్రధానమైన అంశాలతోటి మీకు సంబంధించి అన్ని రకాలుగా మద్దతుగా ఉంటాననే మాట మనవి చేస్తూ, మరి రియాజ్ గారి నాయకత్వంలో గ్రంథాలయ సంస్థ అన్ని రకాలుగా అభివృద్ధి చెంది కేరళ రాష్ట్రం కంటే మించే విధంగా తెలంగాణ గ్రంథాలయ లోపల ముందుండాలని నేను ఆకాంక్ష. రియాజ్ గారికి, అదేవిధంగా రాజు గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ గ్రంథాలయాల పట్ల అభిమానము, ప్రేమ, గ్రంథాలయాల పట్ల ఉన్నటువంటి అవగాహనతో ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం. ఆగస్టు 12, 1892లో రంగనాథన్ గారు జన్మిస్తే ఈ రోజు కూడా మనం వారి జ్ఞాపకం ఉంచుకుని వారి జన్మదినాన్ని జాతీయ స్థాయిలో గ్రంథపాలకుల దినోత్సవంగా జరుపుకుంటా ఉన్నాం. అంటే ఒక చరిత్రలో వారు గ్రంథాలయాలకు సంబంధించిన చేసినటువంటి కృషిని మనం ఎవరు కూడా మరవలేదు. వారు చేసినటువంటి కృషిలో భాగంగా ఆనాడు నిజాం ఈ యొక్క ఆశాయి ఈ లైబ్రరీని నిర్మించడం జరిగింది. పాంచ్ మహల్ అంటే 5 అంతస్తులతోటి ఇంత పెద్ద భవనము ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ కు సంబంధించి ఈరోజు గుర్తింపబడినటువంటి ఈ యొక్క భవనం ప్రపంచ స్థాయిలోనే ఒక ఈ యొక్క సెంట్రల్ లైబ్రరీగా దేశానికి కూడా మార్గదర్శిగా ఉన్నటువంటి లైబ్రరీకి సంబంధించి మన రాష్ట్ర రాజధానిలో అందరికీ అనేక మందికి, వందల వేల మందికి, లక్షల మందికి ఉపయోగపడ్డది. వారు చెప్పినట్టుగా స్వాతంత్ర ఉద్యమానికి కావచ్చు, తెలంగాణ ఉద్యమానికి కావచ్చు, లేదా మేధా సంపత్తిని తీసుకోవడానికి కావచ్చు, పుస్తక పఠనం అనేటువంటిది, పుస్తక నాలెడ్జ్ అనేటువంటిది ఇక్కడ నుంచి పొందిన వాళ్ళు అనేక మంది కోకొల్లలు. ఈరోజు గ్రంథాలయాలకు సంబంధించినటువంటి భవిష్యత్తు ఉనికికి సంబంధించిన అంశం మీద రియాజ్ గారు అనుమానం వ్యక్తం చేశారు. ఎందుకంటే గత కాలంగా మరి 80-90 వేల పుస్తకాలు చదివిన పెద్ద ఆయన ఈ గ్రంథాలయం మీద కొంచెం శ్రద్ధ పెట్టుంటే అసలు ఇటువంటి పరిస్థితి గ్రంథాలయాలకు ఉంటుండేది కాదు. తెలంగాణ రాష్ట్రం వచ్చినాక ఉమ్మడి రాష్ట్రంలో నిర్లక్ష్యానికి అయిందంటే పర్వాలే, కానీ మన అన్ని పుస్తకాలు చదివిన వ్యక్తి ముఖ్యమంత్రి అయిన తర్వాత, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా గ్రంథాలయ పరిస్థితి ఎక్కడ గొంగలు అక్కడనే ఉంది. తప్పకుండా మిత్రుడు ఉద్యమకారుడు నాతో పాటుగా తను చెప్పినటువంటి గ్రంథాలయాలు, నేను ఒక విద్యార్థి నాయకుడిగా రాజకీయాల్లోకి వచ్చినాం. గ్రంథాలయాల ప్రాధాన్యత, పుస్తకాల యొక్క జ్ఞాన విజ్ఞానం, వాటితోటి ఎంతమందికి భవిష్యత్తు ఉంటుంది, ఏ విధంగా అఫోర్డబుల్ అంటే పెట్టుబడి పెట్టలేకుండా ఉండేటువంటి వాళ్ళు చదువుకునే విజ్ఞానాన్ని కొనుక్కోలేని వాళ్ళు ఇక్కడ పొందగ.